హాయ్ అండి, welcome to my channel. నేను మీ లక్ష్మి. ఈరోజైతే అన్నంలోకి, దోశల్లోకి, చపాతీల్లోకి ఎంతో టేస్టీగా ఉండే califlower పచ్చి బఠానీ కర్రీ ఎలా అన్నది చూపిస్తాను. ముందుగా ఒక అర కేజీ califlower అయితే తీసుకున్నానండి. ఇది చక్కగా పురుగులు ఉన్నాయా లేదా నీట్గా చూసి పెట్టుకుని ఈ సైజులో ముక్కలు అన్నది తీసుకుంటే సరిపోద్దండి. కొంచెం పెద్దగానే ఉండాలి, మరీ చిన్న ముక్కలు అయితే కర్రీ అయ్యే టైంకి చిన్నగా అయిపోతాయి. అందుకే ఈ సైజులో పెట్టుకుంటే సరిపోద్ది. ఈ సైజు తీసుకున్నాక ఈ ముక్కలన్నీ మునిగే వరకు వాటర్ పోసుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే ఇందులో ఏమన్నా మనకు కనిపించని పురుగులు ఏమన్నా ఉంటే చనిపోతాయండి, పైకి తేలిపోతాయి. అవి మనం కడుక్కునేటప్పుడు పక్కన చూసుకుని పెట్టుకోవచ్చు. నేనైతే ఒక కప్పు పచ్చిశనగలే తీసుకున్నానండి. వీటిని హాట్ వాటర్లో పోసి ఒక్క 10 నిమిషాలు అలా నాననిస్తే దానిపై ఉన్న పుట్ట అన్నది వచ్చేసింది అనమాట. ఈలోగా మనం పోపు రెడీ చేసేసుకుందాం. నేనైతే 2 వెల్లుల్లి రెబ్బలు, కాస్త జీలకర్ర, కాస్త కరివేపాకు, 2 ఎండుమిర్చి రెబ్బలు వేసి ముందు పోపు అయితే రెడీ చేసుకుంటున్నా. ఇవి వేగిన తర్వాత మనం ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుని పెట్టుకుని సన్నగా ఇందులో వేసేసుకుని ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చుకోవాలండి. ఇవి కొంచెం పచ్చిగా ఉన్న కూర టేస్ట్ అన్నది బాగోదన్నమాట. అందు గురించి ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని ఒక మీడియం సైజు టమాటా కట్ చేసుకుని గ్రేవీ కోసం ఈ మీడియం సైజు టమాటా మగ్గే వరకు కాస్త స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇవి మగ్గిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న califlower ముక్కలు అయితే ఇందులో వేసేసుకుని లో ఫ్లేమ్లో చక్కగా మొత్తం మనం వేసిన ఉల్లిపాయలన్నీ కలిసే వరకు తిప్పుకోవాలి. ఎక్కువ కూడా తిప్పకూడదండి, స్లోగా తిప్పుకుని అవి గ్రేవీ అంతా వాటికి ఉండేలాగా తిప్పుకోవాలి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఇది ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. సాల్ట్ ముందు ఎందుకు వేసుకోవాలంటే ఇది వాటర్ ఎక్కువ పోయకోకుండా ఈ సాల్ట్తోనే చక్కగా మగ్గుతుంది అనమాట. ఇదిగోండి, ఇవైతే చక్కగా బఠానీ మెత్తగా అయిపోయినాయి. మనకు కావాలంటే పొట్టు ఉంచుకోవచ్చు, లేదంటే తీసేసుకోవచ్చు. నేనైతే తీసేసాను, మీకు పర్వాలేదు అంటే ఉంచుకోవచ్చు. మ్యాక్సిమం califlower ఒక 75% ఉడికాక మనం ఈ బఠానీ అన్నది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బు పెట్టుకున్నది ఇందులో వేసేసి ఒక్క 2 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి, ఆ పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడైతే కాస్త జీలకర్ర పొడి, కాస్త గరం మసాలా, కాస్త ధనియాల పౌడరు, ఓ చిటికెడు పసుపు, కారం మనం ఎంత తినగలిగితే అంత వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకుని చక్కగా లో ఫ్లేమ్లో మగ్గనిచ్చుకుంటే మనం వాటర్ అన్నది ఎక్కువ పోయకుండా ఈ కర్రీ అన్నది తొందరగా రెడీ అయిపోతుంది. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక హాఫ్ గ్లాసు వాటర్ తీసుకుంటున్నాను, వాటర్ కూడా ఎక్కువ పోయట్లేదు, ఎందుకంటే ఇది మనం లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాం కదా, ఆ ఆయిల్కే ఇది చాలా వరకు ఉడికిపోతుంది. ఈ హాఫ్ వాటర్ ఉన్నది కాస్త మగ్గడం కోసం ఇప్పుడైతే కాస్త కొత్తిమీర, 4 పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి ముందు వేయలేదండి, లాస్ట్లో వేస్తే అవి టేస్టీగా ఉంటాయి. పచ్చిమిర్చి కూడా తీసుకు తినవచ్చు, వాటిని పడేయకుండా. ఎంత బాగుంటుంది కర్రీ. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయిందండి కర్రీ. మీకు నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. వీడియో అందరూ చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయట్లేదు. కాస్త లైక్ చేస్తే ఎంకరేజ్గా ఉంటుందని, అంతే ఏమీ కాదు. మీకు నచ్చితేనే లైక్ చేయండి. కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి.